కుంభరాశి వారికి సెప్టెంబర్ నెలలో P అనే అక్షరం ఉన్న వ్యక్తితో ప్రవేశం. P అనే అక్షరం ఉన్న వ్యక్తి మీ జీవితంలోకి ప్రవేశించబోతున్నారు. ఎస్ అనే అక్షరంతో జరగబోయేది తెలిస్తే నిజంగా మీరు షాక్ అవ్వాల్సిందే. కుంభరాశి వారు ఎక్కడున్నా కానీ ఈ వీడియోనైతే మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు ఖచ్చితంగా చూసి తీరండి. ఎంతో అదృష్టం చేసుకున్నారు కాబట్టి ఈ వీడియో అనేది మీ కంటపడింది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి కుంభరాశి వారందరూ కూడా వీడియోని చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి ఇబ్బంది పడిపోతూ ఆ సమస్యలను ఎలా తీర్చుకోవాలో తెలియక సతమతమైపోతూ ఉంటారు. కుంభరాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించినట్లయితే చాలా అంటే చాలా అమాయకులు అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. మంచితనానికి చాలా ఈజీగా పడిపోతారు. ఎదుటివారి చేత చాలా ఈజీగా మోసగింపబడతారు. వీరికి పక్కన ఉన్న వాళ్ళు వీరి యొక్క శ్రేయోభిలాషులు, వీరి మంచి కోరుకునే వాళ్ళు, వీరికి మంచి ఏంటి చెడేంటి, వాటి యొక్క తేడా ఏంటి, ఎవరు నీ దగ్గరకు ఎందుకు వస్తున్నారు, ఏ అవసరం తీర్చుకోవడానికి వస్తున్నారు అని వారి యొక్క అవసరాల కోసమే మిమ్మల్ని వాడుకుంటున్నారు అనే విషయాలు పదే పదే చెప్పి వీరిని ఒక మంచి దారిలో పెట్టే వ్యక్తి ఉంటే మాత్రం వీరు 80% వరకు సేవ్ అవుతారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. లేకపోతే ఎదుటివారి చేత ఇట్టే అమాయకంగా మోసగింపబడిన వారిలో కుంభరాశి వారు ముందు స్థానంలో ఉంటారు అని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహము లేదు. ఎందుకు ఇలా చెప్తున్నారు? కుంభరాశి వారు ఇంత పిచ్చివాళ్ళ, ఇంత అమాయకులా అని చెప్పి అనుకుంటే మనం ఆ విషయం గురించి మాట్లాడుకుంటే ముఖ్యంగా కుంభరాశి వారిని ఇక్కడ మనం పిచ్చివాళ్ళ లేదంటే అమాయకులా అన్న విషయం మనం పక్కన పెట్టేస్తే అన్నింటికంటే కూడా ముఖ్యంగా ఓవర్ మంచి వాళ్ళు అనమాట. ఎంత మంచి వాళ్ళు అంటే అతి మంచితనం కూడా ఈ రోజుల్లో అస్సలు పనికిరాదు. ఎందుకంటే అతి మంచితనం చూపించే వారిని జనాలు ఈ రోజుల్లో ఏ దృష్టితో చూస్తున్నారు అంటే కనుక అమాయకులుగా పిచ్చి వాళ్ళలాగా చూస్తున్నారనమాట. కాబట్టి వారి యొక్క అతి మంచితనాన్ని అలుసుగా తీసుకుని వారిని ఎలా అయినా సరే తొక్కేయాలి, ఎలాగైనా సరే వాళ్ళని అనగదీసేయాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు చాలామంది. లేదా వారిని అవసరాల కోసం మాత్రమే వాడుకొని వారిని పక్కకు ఎలా నెట్టేయాలా అని చెప్పి ఆలోచిస్తున్నారు. కాబట్టి కుంభరాశి వారు ఆడవారైనా కానీ మగవారైనా కానీ గుర్తుంచుకోండి, మిమ్మల్ని ఎప్పుడూ కూడా తిడుతూ మీ వెన్నంటే ఉండి ఇలా చేసుకో, అలా చేసుకో, ఇలా ఉండు, అలా ఉండు అని చెప్పి మీ మంచి కోరుకునే వాళ్ళు మీ చుట్టుప్రక్కల చాలా తక్కువ మందే ఉంటారు.
అంటే వేళ్లతో లెక్క పెట్టుకోవచ్చు అనమాట. ఎందుకు అలా చెప్తున్నాను అంటే, ఒకటి పెళ్ళయింది అంటే ఇటు అమ్మాయిలకైనా ఇటు అబ్బాయిలకైనా కానీ, అబ్బాయిలకైతే భార్య, తల్లి లేదంటే తండ్రి, అమ్మాయిలకైతే మాత్రం భర్త లేకపోతే తల్లి తండ్రి వీళ్ళు మాత్రమే. కానీ మిగతా వాళ్ళు ఎవరిని కూడా ముఖ్యంగా గుర్తుంచుకోండి, ఈ పాయింట్ని అండర్లైన్ చేసుకోండి. మిగతా వాళ్ళు ఎవ్వరూ కూడా, ముఖ్యంగా కుంభరాశి వారు ఎవ్వరిని కూడా అస్సలు నమ్మకండి. ఎవ్వరు చెప్పే మాయమాటలకి అస్సలు పడిపోకండి. కానీ మీ తర్వాత ఎవరైనా కానీ ముందుకు మీకే చెప్తాను, ముందు మిమ్మల్ని చూస్తున్నాము, మీకే సంప్రదిస్తున్నాము, మీ అనుమతి కోసమే వచ్చాము అని ఇట్లా నాటకాలాడే వారిని మాత్రం అస్సలు నమ్మకండి. ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటున్నారు. వారికంతా ఓకే అనుకొని మీతో అవసరం కోసం మాత్రమే మీ దగ్గరకు వచ్చి ఏదో మీ పర్మిషన్ తీసుకున్నట్లుగా నటించి వారి యొక్క అవసరానికి మిమ్మల్ని అండగా నిలబెట్టుకోవడానికి చేసే నాటకపూర్వకమైన ప్రయత్నాలు తప్ప ఎటువంటి ప్రేమ అనేది వారిలో ఉండదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. కాబట్టి మీరు ముఖ్యంగా తల్లిని, తండ్రిని, భార్యను, భర్తను, కన్న బిడ్డల్ని మాత్రమే నమ్మండి. మిగతా వారు ఎవ్వరూ కూడా మీ మంచి కోరుకునే వాళ్ళైతే అస్సలు లేరు. ఈ పాయింట్ కూడా అండర్లైన్ చేసుకోండి. ఎందుకంటే ఇటు మగవారి విషయానికి వస్తే కుంభరాశి వారిలో చాలామంది కూడా డ్రింకింగ్ హ్యాబిట్ అనేది ఉంటుంది. ఈ యొక్క డ్రింకింగ్ హ్యాబిట్ని స్నేహితులే అలవాటు చేస్తారు. ఆ స్నేహం అనే మత్తులో మీరు ఏం చేస్తారు అంటే కనుక, నువ్వు మంచివాడివిరా, నీకు చాలా మంచితనం ఉంది, నువ్వు ఏదైనా కానీ చేయగలవు, నువ్వు ఏదైనా కానీ ఒక పని తలుచుకుంటే పూర్తయ్యేంత వరకు కూడా అస్సలు నిద్రపోవు, నీలో ఆ టాలెంట్ ఉంది, నీకు ఆ సత్తా ఉంది అని చెప్పి ఇలా మనం వారానికి ఒక్కసారైనా కానీ ఎంజాయ్ చేయకపోతే ఎలా అని చెప్పి మనం బ్రతుకుతుంది, కొంచెం తాగితే మనకేం కాదులే అని చెప్పి ఇలా రకరకాలుగా మిమ్మల్ని మాయ చేసి మభ్యపెట్టి ఆ మత్తులో దించే స్నేహితులు ఎంతవరకు సరైన వాళ్ళు? ఈ యొక్క స్నేహం అనే ముసుగులో మిమ్మల్ని నాశనం చేస్తున్న వాళ్ళు నిజంగా మీకు స్నేహితులేనా, లేకుంటే మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. మీకు ఏదన్నా కానీ ఎవరికి ఏది జరగకూడదు, అందరూ ఆరోగ్యంగా ఉండాలి. పెద్దలు చెప్తూ ఉంటారు కదా, కీడెంచి మేలంచాలి అని చెప్పి. అలా మీకు ఏదైనా కానీ అలాంటి డ్రింకింగ్ హ్యాబిట్ వల్ల మీకు లివర్ డ్యామేజ్ అయినా, లేదంటే కిడ్నీ ఫంక్షన్స్ ఏదైనా డ్యామేజ్ అయినా, లేదంటే హార్ట్ బ్లాకేజెస్ ఏమైనా వచ్చినా కానీ ఇదే స్నేహితులు జస్ట్ ఒక చుట్టం చూపులాగా మిమ్మల్ని ఐసీలో ఉంటే చూసి వెళ్ళిపోతారు. అంతేకాని వారి జేబుల్లో నుంచి ఒక్క రూపాయి కూడా తీసి మీకు ఇవ్వరనమాట. వారి జేబుల్లోంచి మీ కుటుంబానికి ఒక్క రూపాయి ఆదరణగా ఉంచుకోవడానికి ఇవ్వరనమాట. అటువంటప్పుడు మీరు ఆ పొజిషన్లో ఉంటే, ఆ కండిషన్లో ఉంటే మిమ్మల్ని చూసి బాధపడేది మీ భార్య, బిడ్డలు. మీరు సంపాదించుకున్న డబ్బంతా కూడా హాస్పిటల్ బిల్లుల రూపంలో అయిపోతుంటే ఇటు బిడ్డల చదువు ఏమైపోతుంది ఒక్కసారి ఆలోచించండి. ఇటు భార్య అనారోగ్య పాలైతే, భార్య కూడా ఏదన్నా కానీ హెల్త్ ఇష్యూ వస్తే ఇటు బిడ్డల పరిస్థితి ఏంటి? అండగా ఉండాల్సిన కన్న తండ్రి ఇలా చేజేతులారా ఈ యొక్క మద్యం అలవాటుకి బానిసయ్యి తన ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటూ ఉంటే ఎవ్వరూ కూడా అంటే భార్య బిడ్డలు ఏమీ చేయలేక చేతగాని స్థితిలో నిలబడినప్పుడు ఆ కుటుంబానికి అండగా ఎవరు నిల్చుంటారు? ఇన్ని రకాలుగా మీరు ఒక్కసారైనా ఎప్పుడైనా ఆలోచించారా? ఆలోచించుకోండి. ఎందుకంటే కుంభరాశి వారికి ఫ్రెండ్స్ సర్కిల్ కూడా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ముఖ్యంగా మగవారికి ఫ్రెండ్స్ అనేవారు ఇటు ముంచేస్తారు, ఇటు నిలబడే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. ఇట్లా నిలబెట్టే రకాల కంటే కూడా ముంచేసే రకాలే మంచి మాటలతోటి విన్నట్టే ఉండి గొంతు కోసే రకాలు, తడిగుడ్డతో గొంతు కోసే రకాలే చాలా ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి మీ యొక్క లైఫ్లో P అనే అక్షరం ఉన్న వ్యక్తి కూడా ప్రవేశించబోతున్నారు. అది మీ యొక్క దగ్గరలో ఉన్న బంధువుల్లోనైనా, మీరు పని చేస్తున్నా, లేదంటే మీరు ఉద్యోగం చేస్తున్నా, లేదంటే మీరు వ్యాపారం చేస్తున్న ప్లేస్లో మీకు దగ్గరలో ఉన్న వాళ్ళైనా కానీ, లేదంటే మీ యొక్క పాత స్నేహితులైనా కానీ, ఎవరైనా కానీ ఈ యొక్క P అనే అక్షరం ఉన్న వ్యక్తి ఒక సీక్రెట్ శత్రువులాగా మీ యొక్క జీవితంలోకి ఎంటర్ కాబోతున్నారనమాట. కాబట్టి ముఖ్యంగా మీరు గ్రహించాల్సిన విషయం ఏంటి అంటే కనుక ఈ అక్షరం ఉన్న వ్యక్తి కనుక మీకు ఎదురు పడితే ఎంతలో ఉంచాలో అంతలోనే ఉంచండి. ఇక్కడ P అనే అక్షరం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మంచి వాళ్ళు కాదని నేను చెప్పడం లేదు. ఈ P అనే అక్షరం ఉన్న వ్యక్తులు చాలామంది కూడా మంచి వాళ్ళు కూడా ఉంటారు. కానీ కొంతమంది మీరు వారితో మాట్లాడితేనే తెలిసిపోతుంది ఎవరు ఎటువంటి వారు, ఎవరి మెంటాలిటీ ఎటువంటిది, ఎవరి బుద్ధి ఎటువంటిది అని చెప్పి మీకు ఇట్లనే అర్థమైపోతుంది. కాబట్టి ఈ P అనే అక్షరం ఉన్న వ్యక్తితో మీ యొక్క పర్సనల్వి షేర్ చేసుకోవద్దు. మీ యొక్క బలం ఏంటి, మీ యొక్క బలహీనత ఏంటి ఏవి కూడా పంచుకోవద్దు. మీరు ఎలా అయితే ఉంటారో మీరు అలాగే ఉండండి. వీరితోనే కాదు ఎవరితోనైనా కానీ ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. మీ పని ఏంటి, మీ బిజినెస్ ఏంటి, దాంట్లో వస్తున్న డబ్బేంటి, లాభాలేంటి, ఇవి మాత్రమే చూసుకోండి. అంతేకాని ఇంకా వేటి జోలికి వెళ్లకుండా ఉంటేనే మీ యొక్క లైఫ్ అనేది ఒక టర్నింగ్ పాయింట్ తిరుగుతుంది. మీ భవిష్యత్తు బంగారంలా మారుతుంది. మీరు అనుకున్న పనులు అనుకున్నట్లుగా సక్రమంగా జరుగుతాయి అన్న విషయాన్నైతే మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఇక ముఖ్యంగా ఎస్ అనే అక్షరంతో జరగబోయేది ఏంటి అంటే కనుక మీకు మంచి జరగబోతుంది. ఎస్ అనే అక్షరం ఉన్న వ్యక్తి మీ యొక్క లైఫ్ పార్ట్నర్ అయినా సరే కానివ్వండి, మీ స్నేహితుల్లో ఉన్న, సన్నిహితుల్లో ఉన్న, బంధుమిత్రుల్లో ఉన్న, ఎక్కడ ఉన్నా కానీ ఈ ఎస్ అనే అక్షరం ఉన్న వ్యక్తి మీ మంచి కోరుకుంటారు. కాబట్టి అందరూ కాదండి, మళ్ళీ ఇక్కడ అందులో చెడు కోరుకునే వాళ్ళు కూడా ఉంటారు. మీరు మీ యొక్క అంటే ప్రతి ఒక్కరికి కూడా ఒక సిక్స్త్ సెన్స్ అనేది చెప్తూ ఉంటుంది, వీరు మంచి వాళ్ళు, వీరు చెడ్డవాళ్ళు అని చెప్పి. అలా మీ యొక్క సిక్స్త్ సెన్స్ మీకు అసలు ఏం చెబుతుంది? వాళ్ళు మంచి వాళ్ళని చెప్తుందా లేక వాళ్ళు చెడ్డ వాళ్ళని చెప్తుందా? వారితో మీరు కాస్త క్లోజ్గా ఉండి మీకు కొంచెం బెటర్ అనిపించిన తర్వాత కొన్ని రోజులు వారితో స్నేహం చేసిన తర్వాత వారితో మీకు పర్లేదు, మాకు మంచే జరుగుతుంది అనుకున్నప్పుడు మీరు కంటిన్యూ అవ్వండి తప్ప ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్మొద్దు అన్న విషయాన్ని అయితే కుంభరాశి వారు ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఈ మధ్య కుంభరాశి వారికి డబ్బు కొంచెం చేతిలో నిలబడడం లేదు అని చెప్పుకోవచ్చు. దానికి కారణం కూడా వీరికున్న చెడు వ్యసనాలు. ముఖ్యంగా మగవారికి అనేక రకాలైన చెడు వ్యసనాలు, ఇటు మందు తాగడం ఒకటి, రెండవది ఏదైనా కానీ పాన్ పర గుట్కా ఇవి తినే వాళ్ళైనా కానీ ఇవన్నీ కూడా అలక్ష్మి అనమాట. అంటే లక్ష్మీదేవి వీరి దగ్గర నిలబడదు, వీరి దగ్గర నివాసము ఉండదు. కాబట్టి మీరు వెంటనే మానేయలేకపోయినా కానీ నిదానంగా స్టెప్ బై స్టెప్ మీరు చిన్నగా మీ యొక్క వ్యసనాలను కనుక తగ్గించుకుని అలవాటు చేసుకుంటే నిజం చెప్తున్నాను, మీ దగ్గర మహాలక్ష్మీదేవి కొలువు ఉండి తీరుతుందన్నమాట. ఎందుకంటే మీరు అంత కష్టజీవులు, మీరు అంత కష్టపడే మనస్తత్వం కలిగిన వారు. మరి ఇంత కష్టపడినప్పుడు డబ్బు ఎందుకు నిలబడట్లేదు అంటే కేవలం అలక్ష్మీకరమైన పనులు చేయడం వల్ల. కాబట్టి చెడు వ్యసనాలకు దూరంగా ఉండి మీరు నిత్యం ఇంట్లో పూజ చేసుకుంటూ ఉండండి. ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళండి, ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి, నుదుటిన ఆంజనేయ స్వామి సింధూరాన్ని ధరించండి. మీకున్న నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు లోపల ఎలా పతనమవుతున్నా కానీ పైకి మాత్రం గంభీరంగా ఎలా అయినా కానీ అందంగా ఉన్నట్లుగా కనిపించే స్వభావం. కాబట్టి అందరూ కూడా మీ మీద పడి ఏడ్చే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. దీనివల్ల నరదిష్టి అనేది తగులుతుంది, దీనివల్ల కొంత అలక్ష్యం అనేది ఏర్పడుతుందన్నమాట. కాబట్టి ఈ నరదిష్టి అనేది పూర్తిగా తొలగించుకోవడం కోసం ప్రతిరోజు రాత్రి ఉప్పు ఆవాలతోటి దిష్టి తీసుకోండి. నెలకొక్కసారైనా ఎర్ర నీటితో దిష్టి తీసి వేసుకుంటూ ఉండండి. మగవారైతే కనుక కుడి కాలుకి, ఆడవారైతే కనుక ఎడమ కాలుకి నల్ల దారం కట్టుకోండి. బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా నుదుటిన కుంకుమని, అమ్మవారి యొక్క శక్తి కుంకుమని ధరించే ప్రయత్నం అయితే చేయండి. మీరు మీ ఇంటి కులదైవాన్ని కనీసం ఈ శ్రావణ మాసంలోనైనా లేదా కార్తీక మాసంలోనైనా కానీ దర్శించుకునే ప్రయత్నం అయితే చేయండి.
ఇక ఈ నెల రోజుల విషయానికి వస్తే మీకు వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, చిన్న పెద్ద బిజినెస్ల పరంగా, అన్నిటి పరంగా కూడా చాలా బాగుంటుంది. అది మీరు మంచి తెలివితేటలతో వ్యవహరించినట్లయితే మీ యొక్క పార్ట్నర్ కూడా అంటే 50-50% ఏదైనా ఉంటుంది. కాబట్టి మీరు పార్ట్నర్ని కూర్చోబెట్టి ఎక్కువ పనులు చేసే అవకాశం అయితే ఉంది. కాబట్టి పార్ట్నర్కి కూడా మీరు పనులు అనేవి చెప్పండి. వారికి ఎంత వస్తుందో మీకు అంతే వస్తుంది. ఎంత కష్టపడినా కానీ ఇద్దరూ చివరికి సమానంగానే తీసుకోవాలి. అటువంటప్పుడు మీరు ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. మీరు చేస్తున్న శ్రమకు తగ్గట్లుగా మీకు ఫలితమైతే రావాలంటే అలక్ష్యకరమైన పనులకు దూరంగా ఉండండి. ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మీ మీద ఉంటుంది, బాగా కలిసి వస్తుంది. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. సంతాన పరంగా కూడా బాగుంటుంది. తల్లిదండ్రుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. కుటుంబ పరంగా ఎటువంటి ఇబ్బందులైతే ఏవీ ఉండవు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ప్రేమికులకు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్న వారికి కానీ, సినీ రంగ పరిశ్రమలో ఉన్నవారికి కానీ చాలా అద్భుతంగా, చాలా అనుకూలంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో కుంభరాశి వారు కొంచెం గట్టి ప్రయత్నాలు చేయండి. వివాహ భాగ్యం అయితే ఖచ్చితంగా కలిగి తీరుతుంది. ఇక సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళు కూడా మంచి డైట్, ఎక్సర్సైజ్తో పాటు డాక్టర్ ఇచ్చిన ప్రిస్క్రిప్షన్ అనేది మంచిగా వాడుకుంటూ ఆరోగ్యకరమైన డైట్ తీసుకుని తగు జాగ్రత్తలు అనేవి పాటించడం వల్ల మీకు ఖచ్చితంగా సంతాన భాగ్యం అనేది కలిగి తీరుతుందన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే మీకు ఈ నెల రోజుల్లో చిన్న చిన్న ప్రయాణాలు అనేవి తగిలే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆ ప్రయాణాల వల్ల మీకు ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తోటి సఫర్ అవుతూ ఉంటారు. కాబట్టి టైంకి తినండి, టైంకి పడుకోండి, ఎక్కువ స్ట్రెస్ అయితే అవ్వకండి. అంతా కూడా మీకు మంచిగానే జరుగుతుంది. మంచిగా నిద్రపోండి. ఎక్కువగా ఆలోచనలు అనేవి దేని గురించి కూడా అస్సలు ఆలోచించకండి. ఎక్కడివి అక్కడ వదిలేసేయండి. ఫ్రీగా రిలాక్స్డ్గా ఉండండి. అంతా కూడా మంచి జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.